Hi friends.
Hi.
అనగనగా ఒక ఊరిలో ఒకటి చెట్టు కింద బావి ఉండేటి.
అమ్మా, చెట్టు కింద బాయ్.
దాని నుంచి అందరూ నీళ్లు తీసుకెళ్ళేటోళ్ళు.
ఆ, ఆ, అయ్యా, ఆ, ఆ, ఆ,
అప్పటి నుంచి ఆ చెట్టు పైన దయ్యం ఉంటుంది.
అయ్యా,
తర్వాతకి ఆ చెట్టు మీకు ఆ చప్పుల సౌండ్ వినబడి అది బయటికి వచ్చింది.
ఆ, ఆ, ఆ,
అది పట్టుకొని తిన్నది.
ఆ,
తర్వాత ఇంకో కొంతమంది ఏ సప్పుడైన వాడుందని గ్రామస్తులందరూ ఉరికారు ఆ చెట్టు కిందికి.
ఆ, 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 ఆ,
అప్పుడు వాళ్ళను కూడా ఒక ఆయన మనిషి బతికిపోయిండు.
ఆ, ఆ,
ఇంకా మిగతా వాళ్ళందరూ దయ్యంతోనే చచ్చిపోయారు.
ఆ, ఆ,
తర్వాత ఆయన చిన్న పిల్లవాడాడు.
ఉమ్.
ఆడు దేవుణ్ణి మొక్కుకుండు.
ఏమో అడుక్కుంటే వస్తుంది.
తర్వాత దేవుడు వచ్చిండు కాబట్టి ఆ దయ్యం అంతం చేసి వెళ్ళాడు. అప్పటి నుంచి ఇక ఆ చెట్టు మీదకి ఏ దయ్యం వస్తలేదు.
శ్రీనివాస్ కాలేజ్ అనుకో.
కాబట్టి మనము ఆ చెట్టు కింద నుంచి నీళ్లు తీసుకెళ్ళచ్చు. తర్వాతకి ఆడికి ఒక మనిషి దయ్యం వచ్చింది. తర్వాతకి మగ మనిషి దయ్యం వచ్చింది.
వచ్చింది. ఇంకా
తర్వాతకి ఎవరో వచ్చి ఆ బావి కింద నుంచి నీళ్లు తీసుకెళ్తున్నారు.
మళ్ళీ తెచ్చింది.
మళ్ళీ ఆ దయ్యంకి చెప్పులు లేకుండా వెళ్ళారు. కాబట్టి ఆ దయ్యం బయటికి రాలేదు. నీళ్లు తీసుకొని వెళ్ళారు.
దీన్ని డివిజన్ చేయి, ఇంటూ చేసిన వస్తుంది కదా, దీన్ని డివిజన్ చేయాలి.
కొన్ని గ్రామస్తులందరూ దయ్యం లేదనుకొని చెప్పులు వేసుకొని వెళ్ళేటోళ్ళు.
దీన్ని సబ్ట్రాక్షన్ చాలు.
తర్వాత దానికి సౌండ్ వినబడి అది బయటికి వచ్చేటది. అది తినేసేది. తర్వాతకి ఆ దేవుణ్ణి మొక్కుకుంటే దేవుడు వచ్చిండు,
మళ్ళీ ఆనందం చేసి
అంతం చేసిండు. కాబట్టి మనము ఇప్పటి నుంచి దేవుణ్ణే మొక్కుకోవాలి.
ఓకే.
నేను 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 చెప్తా. అనగనగా ఒక ఊరిలో ఒక నల్ల లోపల ఒక రక్త దయ్యం ఉంది. రక్తం దయ్యే దయ్యం ఉంది. రక్తం అది రోజు ఎవ్వరు ఆ కుళాయి కాడికి వచ్చినా అది రక్తం దాగి అట్టనే ఉండేది. ఆ రక్తం ఒకరోజు ఆ రక్తం ఒక సింహం ఆ లల్ల ఆ సింహం ఆ కుళాయి వైపు వచ్చింది. తినేసింది దాని తలకాయని. తినేస్తే ఏ అని ఒక పెద్ద సౌండ్ వచ్చింది. పెద్ద సౌండ్ వచ్చింది ఊర్లో అందరికి. ఒక ఆయనేమో సీసీ కెమెరా పెట్టింది ఆ చెట్టు కాన్నే. అది రాత్రి ఒక ఆయనేమో రాత్రి ఆ నల్ల నుంచి వాటర్ వస్తున్నాయని పోయిండు. పోతే అప్పుడే అది అప్పుడు అది బయటికి వెళ్ళింది. అప్పుడు బయటికి వెళ్ళింది కానీ దాంట్లో రికార్డు కాలే. ఇంకో రోజు ట్రై చేసిర్రు. ఇంకొక రోజు ట్రై చేస్తే మళ్ళా మళ్ళా మళ్ళేమో మళ్ళీ ఇంకా మనిషి వచ్చిండు. మళ్ళా రాత్రి రాత్రి డమ్ డమ్ అని డమ్ డమ్ అని ఆ కుళాయి మీకంచే పెద్ద సౌండ్ వచ్చింది. ఆ కుళాయి మీకంచే ఆ కుళాయి కానించే పెద్ద సౌండ్ వచ్చింది. ఆ దయ్యం ఏమో ఆ తలకాయని పీకేసుకొని రక్తం తిని రక్తం తాగింది. అప్పుడేమో ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఒక గ్యాన్ పంచి ఆ సీసీ కెమెరా ఆడ ఆ లాటు కాడ పెట్టిండు. అందరిని పిలిచిండు. అప్పుడు అది రక్తమే దయ్యం అనుకొని ఒక మాంత్రికోని కాడికి పోయిండు. ఇక్కడేమో ఇంకేముంది, ఆ మాంత్రికుడేమో ఆ దయ్యం పని చూసుకుంటా ఉదయాల 8 గంటలకి ఆడ వస్తువులు పెట్టండి, పూజ వస్తువులు పెట్టాక ఆ దయ్యం పని నేను చూసుకుంటా అని అన్నాడు. అప్పుడేమో ఆ దయ్యం బయటికి వెళ్ళి వర్షం కురిపించింది. ఆ మంట ఆరిపోయింది. ఇక గాలి దుమారం వేపించింది. సామాన్లు అన్నీ పోయినాయి దాన్ని అంతం చేస్తానికి. అప్పుడేమో దాని శవం దాని కింద ఉంది. దాన్ని దొవ్వి అందరూ దొవ్వినాకనే అది బయటకు వెళ్ళింది. అది కూడా బయటకు వెళ్ళింది. దాని శవాన్ని మాయం చేసేసింది వేరే వేరే ఎక్కడో భయంకరమైన ఊరిలో. అప్పుడేమో ఆ దయ్యంని ఆ మాంత్రికుడు ఒక మాయ జాలిలా బంధించిండు. రే నువ్వు చెప్పు, నీ శవం ఏడుంది అని చెప్పు, చెప్పపోతే సూర్యుదేవుని అడుక్కుండు ఆ మాంత్రికుడు. అది ఊరి చివరన ఓ గాడ మ్యాజిక్ మంత్రం గుహలో ఉంది, దానికి సమాధానం చెప్తేనే ఉంటారు. అక్కడ చెరువు ఉంటే ఆ చెరువులకి దుంకిన ఆ ఒక చేపలు ఉంటే ఆ చేపలు తినేస్తాయి. ఆ మాంత్రికుడేమో ఒక పడవ వేసిండు, అలా పోయాడు. అప్పుడు వాన పడుతుంది. వాన పెట్టుకున్నాకనే అదే ఆ గుహకి ఆ గుహ ప్రాంతాలు అయింది. నీ అడిగిన పసానికి సమాధానం చెప్తే ఆ పోతుంది. ఒక సమాధానం అడిగింది. ఒకటి ఒకటి ఎవడు ఈడు అన్నది. ఆడు నావాడు నా ఓడు అన్నది. నేను నీవున్నే అన్నది. మళ్ళీ ఇంకా రెండు పర్సన్లు అడిగింది. నేను ఇంకొక పర్సన్ అడుగుతా. ఒకటే ఒకటే ఈ శివుడు గడవడు కాదు, అంటే స్టోరీలా. అప్పుడు అప్పుడు ఆ శివుల పేరు వేస్ట్. కరెక్ట్. అప్పుడేమో ఆ తలుపు తెరుచుకుంది. ఆ తలుపు తెరుచుకున్నాకనే ఆ గుహలో చీకటి ఉంది. ఆ తాళం మర్చిపోయారు. అప్పుడేమో ఆ దయ్యం ఆ గుహకి మాయమై వచ్చింది. అప్పుడేమో అప్పుడు యుద్ధం చేసిన దయ్యం కూడా ఆ మాంత్రికుడు కాల్చేద్దామని వస్తే అప్పుడే ఆ దయ్యం వచ్చేసింది. అప్పుడేమో ఒక మాంత్రికుడు ఆ దయ్యం ఏదో చేస్తుంటుంటే ఒక మనిషి ఏమో మంట తీసుకొని దాని శవాన్ని కాల్ చేసిండు. ఇక కాల్ చేసినాకనే మొత్తం అది బూడిద బూడిద అయిపోయింది. దాని శవం బూడిద బూడిద అయితే అది కూడా బూడిద బూడిద అయిపోయింది. ఇక స్టోరీ కథ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.